నెల్లూరు దర్గామిట్ట నందు the salvation ఆర్మీ చర్చ నందు నాలుగు రాష్ట్రాల నుంచి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర యూత్ పాల్గొన్నారు. దేవునికి మహిమకరంగా ఆశీర్వాద కారణంగా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథిగా లండన్ నుంచి వచ్చిన Chief of the Staff Edward Will WSWM Shirley Hill పాల్గొని 2 రోజుల పాటు జరిగే 2025 సంవత్సరం యూత్ కౌన్సిల్ నిర్వహిస్తున్నామని ఈ నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన యూత్ని సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో బాలసుధాకర్, విజయ ప్రసాద్, చంద్రకిషోర్, డాక్టర్ భారతి, భరత్, ప్రభావతి, రాజు, గల్లా దిలీప్ తదితరులు పాల్గొని ఘనంగా ఈ నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన సభ్యులకు యూత్ పాల్గొనడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
Hallelujah! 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 యేసుతోటి
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
Hallelujah! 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 Right. Okay, central government honour చేయడం అయిపోయింది. Next I request our TGC member Shrimati Praveenadevi and Ganta Kishore garu will be going to honour our international leaders.
Hallelujah! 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 Hallelujah!
పాఠక సమాజం వారు.
Our youth are nothing short of exceptional.
మన యవనస్తులు చాలా బలముగా పనిచేస్తున్నారు.
They are talented singers,
వారందరికీ కూడా నైపుణ్యం కలిగిన సంగీత విద్వాంసులు,
gifted musicians,
మరి దేవుడు అనుగ్రహించిన తలాంతులు కలిగిన సంగీత విద్వాంసులు, పాడగలిగిన వారు.
and above all, they are dedicated soldiers.
General గారు, చీఫ్ ఆఫీసర్ సెక్రటరీ గారు వచ్చిన సందర్భంగా మూడు రాష్ట్రాలు యూత్ సభ్యులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దైవజనులు సహకారంతో ప్రార్థనలు చేసి మంచిగాను మర్యాదగాను జరిపే భాగ్యం దయచేసిన ఆ ఎస్ఐకి ప్రత్యేక ధన్యవాదాలు. సెంట్రల్ కోర్ సభ్యులు, సోల్జర్సు, అన్ని సంఘాల నుంచి 22 సంఘాలు నెల్లూరు జిల్లా నుంచి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాను. ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ఆ ఏసైని మేము ప్రార్థిస్తున్నాం. Thank you, thank you.
దేవునికి స్తోత్రము.
Learn worship.
నా పేరు పి మేరీ గ్రేస్. నేను నెల్లూరు డివిజన్ నెల్లూరు సెంట్రల్ కోరు హోమ్ లీగ్ సెక్రటరీని. ఈరోజు చీఫ్ ఆఫీస్ సెక్రటరీ లండన్ నుంచి విచ్చేసిన సందర్భంగా ఈరోజు యూత్ మీటింగ్ జరుగుతుంది. నెల్లూరు మండలము సెంట్రల్ కోర్ చర్చి నందు జరుగుతుంది. అంతేకాకుండా వారితోటి మా టెరిటోరియల్ కమాండర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు కూడా చెన్నై నుంచి రావడం జరిగింది. దేవుడు వారి ప్రయాణాన్ని అంతట్లో కాపాడినందుకు దేవునికి వందనాలు. ఈరోజు యూత్ కౌన్సిలింగ్ జరుగుతుండగా ప్రతి ఒక్కరిని యూత్ని దేవుళ్ళ బలపడేలాగున దేవుడి ఆశీర్వాదాలు పొందులాగున యూత్ని ఎంకరేజ్ చేయడానికి మా చీఫ్ ఆఫ్ the staff వచ్చి ఉండగా వారి ప్రయాణం అంతట్లో, వారి ప్రోగ్రాం అంతట్లో దేవుడు వారిని కాపాడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. వారు రావడం మాకెంతో సంతోషకరము, మాకెంతో ఆనందంగా ఉన్నది. మరి ముఖ్యంగా రేపు కూడా ఆఫీసర్స్ మీటింగ్ ఉంది, దానిలో కూడా పాల్గొని రేపు ఈవినింగ్ మళ్ళీ వాళ్ళు బయలుదేరి లండన్ వెళ్ళిపోతున్నారు. వారు ఉన్నంత కాలము దేవుని కృప వారికి తోడుగా ఉండి నడిపించాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. చేరువచ్చిన పాస్టర్లందరికీ, చేరువచ్చిన యూత్ బిడ్డలందరికీ 3 రాష్ట్రాల నుంచి, చెన్నై, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ 3 రాష్ట్రాల నుంచి యూత్, అదేవిధంగా ఆఫీసర్స్ పాల్గొంటున్నారు ఈ కార్యక్రమాలకి. వారందరినీ దేవుడు దీవించలాగున ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.